నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఎక్స్క్లూజివ్ ముచ్చట ఏంటంటే, ఈ యొక్క రెడ్ల స్థాపకుడు రెడ్లను మాత్రమే భారతదేశంలో ఏ విధంగా ఎంచుకోనట్టుగా ఈ యొక్క congres ప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యంలో రెడ్ల రాజ్యాన్ని స్థాపిస్తున్న ఏకైక రెడ్డి నాయకుడు మన revantgreddy గారు. మరి స్థాపన చేసింది కూడా అట్లీస్ట్ revantgreddy గారు సతీమణి గారి యొక్క పిఏ కూడా రెడ్డే. దురదృష్టం ఏంటంటే ఆయన గతంలో జర్నలిస్ట్గా పనిచేశాడు. congres పార్టీ అధికారం రాగానే ప్లేటు ఫిరాయించి తొందరగా ఊరుకొచ్చి మన సార్ అయితే పిఏగా మారిపోవడం జరిగింది. అవి ఎటువంటి భక్తుడు అంటే చెప్పలేనంత భక్తి. ఒక రాముడు సీతకు ఏ విధంగా కట్టుబడి హనుమంతుడు ఉంటాడో దాన్ని మించి ఈరోజు నరసింహారెడ్డి ఆ పిఏ విచ్చలవిడిగా అటు అన్న ఇటు వదినల అండాదండలు చూసుకొని భారీగా ఎక్కడ పడితే ఆడ భూములు ఖాళీగా ఉన్నాడు బోర్డు పాతి మరి సీసీ కెమెరాల ఆధ్వర్యంలో ఈ యొక్క ల్యాండ్ ఉందని పకడ్బందీగా కబ్జాలకు పాల్పడతా ఉన్నాడు. ఆ ల్యాండ్ గురించి ఎవరు మాట్లాడినా కూడా అక్కడ ఎవరైనా వీడియో తీయడానికి వెళ్ళినా కూడా ఇటు thirupathireddy హ్యాండ్, అటు kondalreddy హ్యాండు, తదితర మన అన్న revantgreddy యొక్క సోదరులతోటి నిమగ్నమయ్యి ఎప్పటికీ వారితో ప్రేమగా కలిసి ఉండి ఈ యొక్క చేస్తా ఉన్నాడు దందాలు. గదే ముచ్చట పరిశీలించుకునే ప్రయత్నం చేస్తే అన్న వదిన బినామీ నరసింహారెడ్డి budhandhaతో రెచ్చిపోతున్న మాజీ జర్నలిస్టు. congres అధికారంలోకి రాగానే ఉన్న పరంగా పెరిగిపోయిన మాజీ జర్నలిస్టుల ఆస్తిపాస్తులు. ప్రస్తుతం వదినమ్మకు పిఏగా వ్యవహరిస్తున్న వైనం, వేల కోట్ల విలువైన భూముల సెటిల్మెంట్ దందాలు, రూపాయలు 200 కోట్ల విలువైన భూమిపై నరసింహారెడ్డి కన్ను. వైవి సుబ్బారెడ్డి భార్య ఫిర్యాదుతో వెలుగులోకి వచ్చిన భాగోతం. అన్నకు కష్టం వస్తే టీవీల ముందు వాలిపోయే నైజం. వదినమ్మ కుటుంబంపై ఈగ వాలనివ్వని వ్యక్తిత్వం. అన్నోళ్ళ అన్న Thirupathireddyతో మంచి దోస్తానం. నేను చెప్పినా కదా, ఇగో ఈ దోస్తానం. ఇక అన్న వదిన అండా దండ చూసుకొని మనవాడు బాగా రెచ్చిపోయి ఏడ పడితే ఆడ బోర్డులు అతడు చూస్తా ఉన్నాడు మిత్రులారా. కానీ నిజంగా చూసుకుంటే ఆ యొక్క బోర్డు పరిధి ఏ విధంగా ఉందో మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. నిజంగా చెప్తున్నా, ఇక్కడ ఇది భూ కబ్జాలతో రెచ్చిపోతున్న revantgreddy టీం అని ఒకటి పడ్డది. ఈయన మాజీ మన తొలి వెలుగు ఏదైతే తొలి వెలుగు ఛానల్ ఉందో ఆ తొలి వెలుగు నుంచి తొలి వెలుగులో జర్నలిస్ట్గా పనిచేసి అందు నుంచి బిగ్ టీవీలో చేసి తర్వాత ఆయన రిటైర్మెంట్ తీసుకొని ఇక అన్న వదిన యొక్క కట్టుగా ఉండి నరసింహారెడ్డి తాను ఏవైతే బినామీగా ఉండి భూములు కబ్జా చేస్తా ఉన్నాడు. ఇది మరి revantgreddy గారి సతీమణి కన్నుపడవచ్చు, లేకుంటే ఈయనే స్వయం దందా స్టార్ట్ చేయొచ్చు. ఆ ముచ్చటను ఒక్కసారి చూసుకోండి మిత్రులారా. This land belongs to G Narasimha Reddy అనుకుంటా పెట్టిండు. ఇక్కడ సీసీ ఫుటేజ్ సర్వే కింద ఇవి ఈ యొక్క భూమిని ఉంచబడింది. మీరు చూడొచ్చు, ఇక్కడ చూడొచ్చు. ఆ యొక్క భూమిలో బోర్డు పాతిందే కాకుండా, బెదిరించి భూమి రాయించిందే కాకుండా అందులో బోర్డు పాతేసి అక్కడ ఒక్కొక్కరిని ఉంచి మళ్ళీ ఈడ నలువైపులా నాలుగు దిక్కుల సీసీ ఫుటేజ్ కెమెరాలు పెట్టి క్షణ క్షణ అప్డేట్, ఎవరైనా భూమి దగ్గరకు వస్తున్నారా, ఏ జర్నలిస్ట్ అయినా వస్తున్నారా, లేకుంటే ఎవరు ఈ కబ్జా గురించి ఏమైనా మాట్లాడుతున్నారా అనుకుని క్లియర్ కట్గా ఆయన సెల్లో ఉండి చూసుకునే ఒక క్రియేట్ ఏదంటే ఒక పాకిస్తాన్ భారతదేశానికి బార్డర్ కాడ ఏ విధంగా సీసీ ఫుటేజ్లు పెట్టారో ఆ విధంగా సీసీ ఫుటేజ్లు పెట్టి ఈ యొక్క budhandha అక్రమ దందాలలో రేవంత్ రెడ్డి యొక్క బినామీలు, రేవంత్ రెడ్డి యొక్క చుట్టాలు, రేవంత్ రెడ్డి యొక్క టీములు, ఆలీబాబా అరడజన్ దొంగలు వీళ్ళందరూ. ఆలీబాబా అరడజన్ దొంగలు వీళ్ళు ఇష్టానుసారంగా దందాలు చేస్తూ ఉన్నారు. అటు అన్నలది బీభత్సము, ఇటు మన రేవంత్ రెడ్డి యొక్క పిఎలు కూడా, రేవంత్ రెడ్డి సతీమణి గారి యొక్క పిఎలు కూడా దందాలు చేస్తూ ఉన్నారు. అంటే చూస్తున్నారు మిత్రులారా, అధికారం ఉన్న రోజులే దోచుకోవాలి, అధికారం ఉన్న రోజు వాళ్ళే మొత్తం కుమ్మి పడేయాలన్నట్టుగా వీళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది ప్రయత్నం వీళ్ళది. వీళ్ళు ఉన్నన్ని రోజులు ఇంకా భూములు ఈ విధంగా చేస్తూనే ఉంటారు. ఏ విధంగా అంటే బెదిరించో, కొట్టో, ఆఖరికి సంపో ఆ భూములు రాయించుకుంటారు. లగచర్లలో ఏ విధంగా జరిగిందో ఈడ కూడా అదే జరుగుతుంది, అదే జరుగుతుంది మిత్రులారా. అంత దారుణంగా భూ కబ్జాలకు పాల్పడ్డది ఈరోజు congres ప్రభుత్వంలో ఉన్న ఆలీబాబా అరడజన్ దొంగలు, ఆలీబాబా యొక్క అరడజన్ మన రేవంత్ రెడ్డి యొక్క టీం సభ్యులు ఈ విధంగా దందాలు చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలకు అర్థం కావాలి, దోచుకోవడానికి వచ్చింది రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో నంబర్ 1 దొంగ అయిన రేవంత్ రెడ్డి పైన రకరకాల కేసులు నమోదు. భారతదేశంలోనే నంబర్ 1 క్రిమినల్గా రేవంత్ రెడ్డి యొక్క స్థానం ఉంది. రాష్ట్ర ప్రజలకు అర్థం కావాలి. అంతటి దొంగ అయినప్పటికీ, రాష్ట్రానికి సీఎం అయినప్పటికీ ఈరోజు దొంగ చేతుల తాళం ఇచ్చినట్టు ఇష్టానుసారంగా ఈరోజు రాష్ట్రంలో ఎక్కడో మూలబడిన రౌడీజం కూడా ముందుకొస్తా ఉంది, గూండాయిజం ముందుకొస్తా ఉంది. ఏమనంటే ఇంకో ఎమర్జెన్సీ పాలన తలబెట్టారు, తలబెడతారు కూడా.